కర్నూలు జిల్లా పత్తికొండ ప్రభుత్వ హాస్పిటల్లో నూతన వాటర్ ట్యాంకును పత్తికొండ ఎమ్మెల్యే శ్యాంబాబు ప్రారంభించారు. హాస్పిటల్ తనిఖీ చేసి సమస్యలను తెలుసుకున్నారు. సిబ్బంది కొరత చాలా ఉందని, రోగులు ఎన్నో ఇబ్బందులకు గురికావాల్సిన పరిస్థితి ఏర్పడిందని డీడీఓ డాక్టర్ కల్పన ఆయన దృష్టికి తీసుకుని వచ్చారు. ఆపరేషన్ థియేటర్ ఉన్నా టెక్నికల్ సదుపాయాలు లేవన్నారు. కాంపౌండ్ వాల్ లేకపోవడంతో పందులు, కుక్కలు, జంతువులు లోపలికి ప్రవేశిస్తున్నాయన్నారు. ఉన్నతాధికారులతో మాట్లాడి సిబ్బంది కొరత లేకుండా చూస్తానని ఎమ్మెల్యే శ్యాంబాబు తెలిపారు.
ప్లాంట్ ఒకటి, మినరల్ వాటర్ ప్లాంట్ కూడా ఒకటి ఓపెన్ చేయడానికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న డాక్టర్స్, స్టాఫ్ నర్సులు అందరూ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది.
నాకు కొంచెం డౌన్, కొంచెం డౌన్.
కరెక్ట్గా ఎంతమంది అయితే నర్సులు ఉన్నారో, ఎంతమంది అయితే డాక్టర్లు ఉన్నారో వాళ్ళు ఉండలేక ఇక్కడ ఉన్న పేషెంట్లకి ఇబ్బంది కలుగుతున్నారు. అందుకోసమే వాళ్ళందరూ కూడా ఒక రిక్వెస్ట్ పెట్టుకున్నారు. ఆపరేషన్ థియేటర్ అనేది కట్టించాము, కానీ లోపల టెక్నికల్ స్టాఫ్ లేరు. అనెస్థియాలజిస్ట్ కూడా ఉన్నాడు, కానీ లోపల ఎక్విప్మెంట్ కరెక్ట్గా లేదు. దాంతోపాటు ఇక్కడ బౌండరీ వాల్స్ లేవు. ఇక్కడ పక్కన గ్రౌండ్లో నుంచి పిల్లలు లోపల రావడము, లేకపోతే అడవి పందులు రావడము, జంతువులు రావడం అవన్నీ జరుగుతున్నాయి. దానికోసం.